హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను కాలీఫ్లవరును బఠానీలు రెండు కలిపేసి కర్రీ చేస్తున్నాను. బాగుంటుందండి ఇది, చపాతీలకైనా రైస్లకైనా బాగుంటుంది. ఇవి కాలీఫ్లవరు ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత ఉప్పు నీళ్ళల్లో ఉడికిచ్చాను, అంటే రెండు పొంగులు వచ్చిన తర్వాత వారు చేసుకున్నా. ఇది ఒక జాలి బుట్టలు వేసి పెట్టాను. కడాయి పెట్టుకున్నాను, దీంట్లో చేస్తాను కర్రీ. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. ఇది వేడెక్కాలి. నేను పచ్చి బఠానీలు కాదండి నేను తీసుకున్నాయి, మామూలుగా స్టోర్లో దొరుకుతాయి కదా ఎండినవి బఠానీలు తీసుకొచ్చి రాత్రిపూట నానబెట్టాను. చూడండి, రాత్రిపూట నానబెట్టేసి కుక్కర్లో రెండు విజిల్ వచ్చే వరకు కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకున్నాను. మరీ మెత్తగా ఉడికిపోవద్దు, మనం కాలీఫ్లవర్ తోటి కూడా మళ్ళీ ఉడికించాలి. అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి, ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాలీఫ్లవర్ తోటి ఉడికితే వీటికి కూడా ఉప్పు కారాలు మనకి పట్టుతాయి అన్నమాట. ముందే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఉడకబెడితే మెత్త మెత్తగా అయిపోయి అసలు కర్రీ సూపర్గా ఉండదు. మనకు గింజలు కూడా ఇవి కనపడాలి. పచ్చి బఠానీలు నేను తీసుకోనండి, దాంట్లో కలర్ కలుపుతున్నారు కదా, ఇలా ఎండిపోయినవి తీసుకొని మన కిరాణా షాపులలో ఉంటాయి బఠానీలు, అవి తీసుకొని నానబెట్టుకొని ఇలా చేసుకుంటే బాగుంటుంది. నేను ఇలానే చేస్తాను. పచ్చి అయితే నేను ఎప్పుడు తీసుకోను. కాయ వస్తుంది చూడండి, పచ్చిది బఠానీ కాయ, అది తీసుకుంటాను. కానీ ఇప్పుడు ఐస్లో పెట్టినవి ఫ్రిడ్జ్లో పెట్టినవి అయితే అవి తీసుకోను. నూనె వేడెక్కిందండి. దీంట్లోకి చూడండి, దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఆవాలు వేయను, ఒకటి జీలకర్ర వేస్తాను. నేను కర్రీస్లలో కూడా అన్నిట్లోకి అన్ని తాలింపులో కంపల్సరీగా జీలకర్ర ఆవాలు వేయనండి. కొన్నిటికి వేస్తాను, కొన్నిటికి వేయను. ఫ్రైల వాటికి వేస్తాను. ఇప్పుడు మామూలుగా ఇట్లా గ్రేవీ కర్రీలు అయితే తక్కువ వేస్తాను, మీరు చూసే ఉంటారు. ఇది జీలకర్ర వేడెక్కుతుంది, అది వేగుతుంది. దీంట్లోకి రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాను, అవి వేసేసుకోండి. ఇది పొంగుతుంది, ఎందుకు పొంగుతుందో అర్థమైందా? దీంట్లో నేను ఆముదం వేసాను కదా, ఒక టేబుల్ స్పూన్ ఆముదము, ఒక టేబుల్ స్పూన్ ఏమో నూనె వేస్తాను కాబట్టి ఇలా వస్తుంది. కొన్ని పచ్చి నూనెలు కూడా వస్తాయండి. ఓకే, ఇప్పుడు ఇది వేగుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక్కటి ఉల్లిపాయ సన్నగా తరిగాను, తరిగి అది కూడా వేసుకుంటాను. అది కూడా వేగిపోతుంది దీంతో.
చూడండి, స్టవ్ మీడియంలో పెట్టుకున్నా నేను. ఇది స్టీల్ కడాయి కదా, మాడకుండా ఉండడానికి మీడియంలో పెట్టేసి చేసుకోండి. ఇది వేగాలి. ఉల్లిపాయ వేగడానికి కొంచెం సాల్ట్ వేయండి. నేను గల్లుప్పు వేస్తున్నాను, ఏదైనా వేసుకోండి మీ ఇష్టం. అది వేగుతుంటది. దీంట్లోకి పావు టీ స్పూను పసుపు, తర్వాత ఒక టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసి వేయించుదాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చిదనం అంతా పోవాలి. అన్నీ ఒకేసారి మంచిగా వేగుతాయి. చూడండి, ఇందులో వేగుతున్నాయి, మీకు కనబడట్లేదు, నురుగు నురుగు ఉంది కదా, ఏం అవ్వదు, అది మంచిగా వేగుతున్నాయి, మనకు తెలిసిపోతుంది. నాకు దీంట్లోకి కరివేపాకు కొంచెం అది కలిపేసుకోండి. తర్వాత మెంతికూర అండి. మెంతికూర ఇప్పుడు బాగా వస్తుంది, నేను వాడతాను ఎక్కువ. ఒక రెండు కట్టలు మెంతికూర తీసుకొని సన్నగా తరిగాను, అది కూడా నూనెలో వేయించుకోవాలి. ఇది వేగాలి బాగా. చూడండి, ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను బఠానీలు వేస్తున్నాను. చిన్న చిన్న గ్లాసులు తీసుకున్నానండి బఠానీలు. తర్వాత దీంట్లోకి ఇప్పుడు కూడా వేసుకోండి. వేసేసుకొని రెండు కలిపి వేయించుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ దీన్ని మూత పెడదాము. ఒక టూ మినిట్స్ మూత పెడదామండి. ఒకసారి కలపాలి. తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం ఒక టమాటా అండి, ఒక టమాటా కాదు మూడు చిన్న చిన్న టమాటాలు తీసుకున్నాను. ఇది కూడా ఇందులో వేసేసుకోండి. కొత్తిమీర తర్వాత వేసుకుందాము, ఈ పక్కన పెట్టేసి ఆ కొత్తిమీర. ఇది ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని దీనికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ముందు ఒక టీ స్పూన్ వేస్తున్నాను గల్లుప్పు. ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెడదామండి. ఉప్పు వేస్తే ఇవి కూరగాయలు తొందరగా మెత్తపడతాయి అన్నమాట. ఒకసారి చూద్దామండి. చూసారా, మంచిగా వేగినాయి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక సాల్టే వేసిన కదా, ఇప్పుడు కారాలు ఉప్పులు వేసుకుందాము. ఒక టీ స్పూను ధనియాల పొడి అండి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర మెంతులు ధనియాల పొడి. ఈ రెసిపీ ఉందండి, చూడండి బాగుంటుంది. ఈ పొడి మనము కూరలో వేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా సపరేట్గా మా ధనియాల పొడి, జీలకర్ర పొడి అవన్నీ వేసుకోకుండా ఇలా వేసుకున్నా బాగుంటుంది. దీనికి సరిపడ కారం వేసుకోండి, మీకు ఎంత తింటారో కూరకు సరిపోని కారం వేసుకోండి. ఒక టీ స్పూను చికెన్ మసాలా వేసుకోండి, చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇవన్నీ కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక్కసారి మూత పెడదాము. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఇవన్నీ కూడా వాటికి పట్టుతాయి. స్టవ్ నేను మీడియం కంటే కూడా తక్కువ పెట్టాను, లేకపోతే మాడిపోతాయి, నీళ్ళు ఇంకా పోయలే కదా. మీరు కూడా చూసుకోండి, లేకపోతే మాడి వాసన వస్తుంది మాడిపోతే. టూ మినిట్స్ అయిందండి మూత పెట్టేసి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. మళ్ళీ తర్వాత ఏం వెయ్యను, ఇంకా ఇప్పుడే వేసేస్తున్నాను. ఇది కూడా మంచిగా ఉడికిపోతుందండి, మంచి ఫ్లేవర్ పట్టుతుంది. ఒకసారి కలిపేసుకొని ఇంకా ఇవి ఉడకడానికి ఇప్పుడు మనం నీళ్ళు వేద్దాము. ఈ ట్రేలో ఆకు బాగుంది, నీళ్ళు పోస్తున్నా. దానికి సరిపడా నీళ్ళు పోసుకోండి. ఒక చిన్న గ్లాసు పోసా నేను. ఇవి ఉడకాలి కదా, ఉడికిన తర్వాత మనకి కొంచెం గ్రేవీ ఉండాలి, ఆ పద్ధతిగా పోసుకోండి. ఇప్పుడు మీరు ఉప్పు కారాలు చూసుకోండి, ఏదైనా తక్కువ ఉంటే వేసుకుందరు కానీ పడుతుందండి, ఉప్పు పడుతుంది, ఇంకొంచెం కారం కూడా పడుతుంది. మీరు కూడా చూసి వేసుకోండి. మేము కొంచెం ఘాటుగా తింటామండి చపాతీలకు అన్నాలకైనా కానీ కొంచెం ఘాటుగా తింటాము. ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసా. తర్వాత దీంట్లోకి ఇంకొంచెం ఉప్పు కూడా పడుతుంది, పావు టీ స్పూన్ కంటే. ఇది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తాను, వేసా. ఇవన్నీ కలిపేసి ఇంకా రవ్వని నీళ్ళు పోస్తా, చాలు. ఇంకా దాంట్లోనే ఉడికిపోతుంది అది. మూత పెట్టేస్తున్నాను. మంచి దగ్గరికి అయిన తర్వాత చూద్దామండి. ఒక టెన్ మినిట్స్ కూడా పట్టది, ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. అప్పుడు చూపిస్తా. చూడండి, మధ్య మధ్యలో ఒకసారి తీసి కలిపేసుకోండి. ఉడికిపోయిందండి. ఇంకో కొంచెం దగ్గర అయితే తీసేయచ్చు. భలే టేస్ట్గా ఉన్నదండి, నేను రుచి చూశాను, సూపర్గా ఉంది. బఠానీలు కూడా మంచి కారాలు ఉప్పులు పట్టినాయి. ఈ కాలీఫ్లవర్ కూడా కారం ఉప్పు పట్టిందండి, చాలా బాగుంది. మనము చికెన్ మసాలా వేసాం కదా, కొంచెం మంచిగా ఆ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. చపాతీలకైతే అద్దరిపోతుందండి. ఇలా కొంచెం గ్రేవీగా ఉండాలి, మరి దగ్గరికి కూడా చేసుకోవచ్చు కానీ అది మనం చపాతీలు తినడానికి అంత బాగుండదు. కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుంది. ఒక టూ మినిట్స్ తర్వాత నేను బంద్ చేస్తాను. ఓకే అండి, ఇది అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి.
స్టవ్ బంద్ చేస్తున్నాను. ఎలా ఉంది? నచ్చిందా ఈ రెసిపీ? నచ్చితే మీరు కూడా చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి, ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.